ఈ ప్రహ్లాదుడి సంగతి మనకు తెలిసే ఉంటుంది. ప్రహ్లాదుడి యొక్క పుట్టుక ఎట్లా వచ్చిందంటే, ఈ ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారద మహర్షి ఒకసారి ఈ హిరణ్యకశిపుడు యొక్క ఇంటికి వాడు వచ్చాడు. వచ్చినప్పుడు హిరణ్యకశిపుడు దగ్గరకు వచ్చినప్పుడు, సరే హిరణ్యకశిపుడు శివభక్తుడు, శివుడు తప్పితే ఇంకా ప్రపంచంలో ఎవరూ లేనన్న విష్ణు ద్వేషి, అతను విష్ణు అంటే పడదు అతనికి. సరే, అందులో యాక్చువల్గా ఇతను దీని హిరణ్యకశిపుడికి వేరే కథ ఒకటి ఉంది. ఆయన జయ విజయుల్లో ఒకడని, అతను వాళ్ళు ఒకసారి ఈ సప్త ఋషులు విష్ణుమూర్తిని, అది ఇంకా ఇంకొక కథ ఉంది, దానికి అది తర్వాత చెప్పుకుందాం, ప్రస్తుతానికి అది తర్వాత దాని లింక్ తర్వాత చెప్పుకుందాం. అయితే సరే, ఈ హిరణ్యకశిపుడి దగ్గరికి నారదుడు వచ్చినప్పుడు నారదుడికి మామూలుగా అన్ని మర్యాదలు చేశాడు. చేసిన తర్వాత సరే, అదివరకు ఏంటంటే రాణులను కూడా పలకరించేవాళ్ళు అక్కడ ఉన్నటువంటి. సో ఈ లీలావతి ఇతని భార్య పేరు, ఆమె గర్భవతి అయి ఉన్నప్పుడు ఈ ఎలాగా అమ్మ కుశల ప్రశ్నలు వేసి నారదును, అమ్మ బాగున్నావా, నీ ఆరోగ్యం బాగుందా, ఇవన్నీ అడిగాడు. అడిగిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే, ఆమె నాకు మనసుకు స్వాంతన కలిగేటట్టు ఏదైనా ఒక కొన్ని విశేషాలు, ఒక పురాణం కానీ, లేక ఒక విషయాన్ని గురించి కానీ, లేకపోతే భగవంతుడి యొక్క లీలా విశేషాలు కానీ ఏమన్నా చెప్పమని ఈ నారదుడిని అడిగింది. ఎందుకంటే అదివరకు మన సాంప్రదాయం ప్రకారం గర్భిణీ స్త్రీలందరూ కూడా మంచి విశేషాలు అంటే భాగవత లీలలు, కృష్ణుడి యొక్క లీలలు, లేకపోతే భారతంలో ఉన్నటువంటి విశేషాలు, పురాణాలు, దేవతల ఆవిర్భావం గురించి ఇటువంటి విశేషాలు తప్పకుండా వినాలి అని చెప్పి వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక మంచి నీతివంతమైనటువంటి కొడుకు కలగాలని వాళ్ళందరికీ కూడా గర్భిణీ స్త్రీలకి ముఖ్యంగా ఇవన్నీ వినిపించేవాళ్ళు. సో అదేవిధంగా ఈ నారదుడు కూడా ఈ లీలావతికి ఈ విష్ణువు యొక్క అనేక రకమైన అవతారాలు, అంటే దశావతారాలలో ఆ అనేక అవతారాలు, వాటి యొక్క ఆవిర్భావం యొక్క విశేషాలు ఇవన్నీ చెబుతూ వస్తున్నాడు. చెప్తూ చెప్తూ ఉండగా ఆమె వింటూ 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 వింటూనే నిద్రలోకి జారిపోయింది. నిద్రలోకి జారిపోయిన తర్వాత లోపల బిడ్డ ఇవన్నీ వింటాడు. యాక్చువల్గా మన సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే తల్లి దుఃఖిస్తే లోపల బిడ్డ దుఃఖిస్తాడట, తల్లి సంతోషంగా ఉంటే లోపల బిడ్డ కూడా సంతోషంగా ఉంటుంది. ఇదంతా కూడా మనం అందుకే ఎప్పుడూ గర్భిణీ స్త్రీలని దుఃఖింప చేయరాదు అని చెప్పి మన శాస్త్రాల్లో చెప్తారు. సరే, అయితే ఇట్లా ఈ లీలావతి కూడా వింటూ వింటూ ఆమె నిద్రలోకి జారిపోయింది. నిద్రలోకి జారిపోయినప్పుడు లోపల ఈ విష్ణు విశేషాలన్నీ, భాగవత లీలలన్నీ వింటున్నటువంటి లోపల ఉన్నటువంటి బిడ్డ మెల్లమెల్లగా లోపల ఇతను చెప్తున్నటువంటి కథలన్నిటికీ ఊ కొడుతున్నాడు. ఊ ఊ మనం కథ చెప్ప తర్వాత ఏమైంది, తర్వాత ఏమైంది అడుగుతున్నాడు కదా. సో అట్లా ఊ కొడుతున్నాడు. కొంతసేపటికి నారదుడికి అర్థమైంది ఏమిటంటే, తను చెప్పిన కథ తల్లి కంటే బిడ్డ లోపల బిడ్డే విన్నాడు, తల్లి ఎక్కువగా తల్లి నిద్రపోయింది కానీ పిల్లవాడు వింటున్నాడని అర్థమైంది. సో ఆ విధంగా ఈ పిల్లవాడికి ఏమైపోయింది, అది తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఈ విష్ణుమూర్తి యొక్క విశేషాలన్నీ విని అతని యొక్క లీలాగాథలన్నీ వినేటప్పటికీ పూర్తిగా విష్ణు భక్తుడైపోతాడు పిల్లాడు.
సరే, పిల్లాడు కొన్నాళ్ళు అయిన తర్వాత తల్లికి మామూలుగా ప్రసవం, సుఖప్రసవం అవుతుంది, బిడ్డ జనిస్తాడు. అయితే బిడ్డ జనించడంతో ఆ పిల్లవాడికి ఏంటంటే చిన్నప్పటి నుంచే కూడా విష్ణు భక్తి అలవాటైపోయింది ప్రహ్లాదుడికి. యాక్చువల్గా ఈ ప్రహ్లాదుడు రాక్షస వంశానికి చెందినవాడు. వీడంతా కూడా బలిచక్రవర్తి మనవడు. ఈ ప్రహ్లాదుడు బలిచక్రవర్తికి మనవడు అనమాట వీడు అన్నట్టు మనవడు. అయితే సరే, వీడికంతా కూడా కానీ ఈ రాక్షసులందరూ కూడా ఎక్కువగా శివుణ్ణి ధ్యానిస్తారు వాళ్ళు. శివుడు ఎందుకంటే శివుడు భోళాశంకరుడు. వాడి యొక్క అదేంటి ఏం చేస్తారంటే వాడు మంచివాడా చెడ్డవాడా దుర్మార్గుడా దుష్టుడా అని ఆలోచించకుండా ఎవడైనా తపస్సు చేయగానే వాడికి అన్ని వరాలు ఇస్తూ ఉంటాడు శివుడు. అతను ఏంటంటే భక్త సులభుడు అని పేరు ఈ శంకరుడికి. అందుకని ఏంటంటే ఈ రాక్షసులందరూ కూడా వాళ్ళలో ఉన్నటువంటి దుర్గుణాలను పోగొట్టుకోకుండానే ఈ శివుణ్ణి ఆరాధించి అనేక రకమైన వరాలు పొందారు. ఈవెన్ రావణాసురుడు కానీ భస్మాసురుడు కానీ అనేక మంది రాక్షసులందరూ కూడా శివుణ్ణే ఎక్కువ ధ్యానిస్తారు. ఎందుకంటే అతను అంటే కోరుకున్న వాడి యొక్క మంచి చెడులు ఎన్నకుండా వాడికి వరాలు ఇచ్చేస్తాడు అంతే. అదంతా అనవసరం. వాడు తపస్సు చేశాడా ఓకే గ్రాంటెడ్ అంటాడు. విష్ణు అట్లా కాదు. విష్ణువు ఏం చేస్తాడంటే వాడికి అర్హత ఉందా లేదా చూసి అప్పుడు ఇస్తాడనమాట. సో వీళ్ళిద్దరిలో ఇది తేడా. అందుకని ఏంటి రాక్షసులందరూ కూడా ఎక్కువగా శివుణ్ణి ధ్యానించేవాళ్ళు. సో అట్లాగే ఈ శివుణ్ణి వీడు కూడా ఈ హిరణ్యకశిపుడు కూడా అంటే ఈ ప్రహ్లాదుడు తండ్రి కూడా రాక్షసుడు కాబట్టి అతను శివభక్తుడు, ఎప్పుడు కూడా శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటాడు. ఎంతగా శివుణ్ణి అతను ధ్యానిస్తాడంటే ఆ రాజ్యంలో అంతా కూడా ఒక పెద్ద చాటింపు వేయించేశాడు. ఏమని చాటింపు వేయించాడు? ఎవ్వరూ కూడా విష్ణునామం కానీ రామనామం కానీ కృష్ణనామం లాంటివి చేయడానికి వీల్లేదు, ఓన్లీ శివ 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 అనాలి. అది అనకుండా ఎక్కడైనా విష్ణునామం కనుక ఎవరైనా సంకీర్తనం చేస్తే వాడి మెడకాయ తీసేస్తానని చెప్పి రాజ్యంలో చాటింపేసేస్తాడు. చాటింపేసేసిన తర్వాత ఈ ప్రహ్లాదుడేంటి చక్కగా చిన్న మంచి వృద్ధి పొందుతున్నటువంటి చంద్రుడిలాగా ఒక మంచి చక్కటి బాలకుడులాగా తయారయ్యాడు వీడు. 3 ఏళ్ల వయసు వచ్చేసింది వాడికి. చిన్న చిన్న మాటలు మాట్లాడటం మొదలు పెడుతున్నాడు. మాటలు మాట్లాడటం మొదలు పెడుతూనే వీడు విష్ణు భక్తికి సంబంధించినటువంటి మాటలు, విష్ణు ఎట్లా ఉంటాడు, ఆయన ఎక్కడుంటాడు, ఆయన యొక్క ఆయన నామాలు ఏమిటి, ఇవన్నీ కూడా తండ్రిని అడగటం మొదలుపెట్టాడు. తండ్రిని ఎప్పుడైతే అడగటం ఓరి నా కడుపులో నువ్వెట్లా పుట్టావురా దుర్మార్గుడా, నేను శివభక్తుణ్ణి, శివుడి అని 2-3 సార్లు ఎంపకాయలు వాయించి నువ్వు శివుణ్ణే అనాలి, విష్ణు మాట మాట్లాడటానికి వీల్లేదని చెప్పి చెంపలు వాయిస్తాడు పిల్లాడికి. అయితే అది కాదు నాన్న, విష్ణు అంటే విష్ణు అంటే అర్థం ఏంటి? అంతటా ఉన్నవాడు. అంతటా ఉన్నవాడు కదా, ఆ అంతటా ఉన్నవాడిని ధ్యానించకుండా మనం ఇంకా ఎవరిని ధ్యానించాలి, నువ్వు ఎందుకు నన్ను తప్పు పడుతున్నావు అని తండ్రిని ప్రశ్నించడం మొదలు పెడతాడు ఈ పిల్లాడు. మొదలు పెట్టేటప్పటికి వీడితో ఇహ నా వల్ల అయ్యేటట్టు లేదు, నేను ఒక పక్క రాజ్యభారం మొయ్యాలి, వీడిని ఎక్కడ నేను బాగు చేస్తూ కూర్చోవాలని చెప్పి వీడిని తీసుకెళ్ళి ఒక అదేంటే గురువుల దగ్గరికి వదిలేస్తాడు. చండామార్కులు అనేటటువంటి చండామార్కులు అనే వాళ్ళు గురుకులంలో వదిలేస్తాడు.
గురువులకి చెప్తాడు, మీరు వీడికి గనక శివభక్తి గనక నేర్పించకపోతే మీకు తలకాయలు తీసేస్తానంటాడు. సరే, వాడు అతి కష్టం మీద వీడికి ఎంత చెప్పినా సరే వీడు విష్ణునామమే జపిస్తూ వచ్చాడు, నారాయణ నామమే జపిస్తూ ఉంటున్నాడు ఈ పిల్లవాడు. సరే, కొన్నాళ్ళు అయిన తర్వాత వీళ్ళకి గురువులకి వాళ్ళు ఎదురుకుండా చెప్పినట్టుగా పెదాలు కదిపిస్తాడు, ఆ పిల్లాడి నోట్లోంచి విష్ణునామమే బయటకు వస్తున్నది. సరే, ఈ గురువులకి ఇంకా నా వల్ల కాదు అనేటటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. కానీ ఏం చేస్తారు, కొన్నాళ్ళు ఈ పిల్లవాడిని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఆ పిల్లవాడు వాళ్ళకే చదువు చెప్పడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఆ నారదుడి దగ్గర అంత విద్య గ్రహించాడు కదా వాడు, అందుకని గురువులకే వాడు అన్ని చెప్పడం మొదలుపెట్టేటప్పటికి ఇంకా వీళ్ళు ఏమనుకున్నారు, వీడి విద్యాభ్యాసం ఇంకా మన దగ్గర చేయటానికి ఏం లేదు, వీడు కొత్తగా మనం చెప్పాల్సింది లేదు, వీడు చదువులలో ఉన్నటువంటి సారమంతా తెలుసుకున్నాడు కాబట్టి వీడిని తీసుకెళ్ళి వాడి తండ్రి దగ్గర పెట్టి మన చేతులు దులిపేసుకుందాం, లేకపోతే నెత్తి మీద మన నెత్తి మీదకి వస్తుంది, మన మెడకాయలు తీసేస్తాడని చెప్తాడు. సరే, అక్కడికి హిరణ్యకశిపుడి దగ్గరికి తీసుకెళ్తాడు ప్రహ్లాదుని. ప్రహ్లాదుని తీసుకెళ్ళిన తర్వాత హిరణ్యకశిపుడు, నాయన చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకున్నావా, గురువులు యందు నువ్వు చక్కగా వినయంగా ఉన్నావా, వాళ్ళకి నువ్వు మొక్కుతూ అన్నీ నేర్చుకున్నావా అని చెప్పి కొడుకుని కుశల ప్రశ్నలు వేసి చక్కగా తొడ మీద కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తాడు, గోము చేస్తాడు. గోము చేసేటప్పటికి సరే నాన్న, నేను అన్నీ నేర్చుకున్నాను, అందరితో చాలా వినయంగా ఉన్నాను, వాళ్ళకి అన్నీ వాళ్ళని మొక్కుతూనే నేను అంతా నేర్చుకున్నాను, చదువులు అన్ని చదువుల్లో ఉన్నటువంటి అత్యంత గొప్పదైన సారం కూడా నేను నేర్చుకున్నాను నాన్న అని చెప్పి ఆ పిల్లాడు చెప్తాడు. అయితే నాన్న, నాకు చెవులకు ఇంపైనట్లుగా, నా చెవులు సంతోషపడేటట్లుగా ఒక చక్కటి పద్యము శివుడి గురించి ఒక ఇదో చెప్పమనంగానే వాడు నారాయణుడే అంతటా ఉన్నవాడు, నారాయణుని మించిన వాడు లేడు, నారాయణ నామమే గొప్పది అని చెప్పి వీడు చక్కగా పాడటం మొదలు పెడతాడు ప్రహ్లాదుడు. ఆ పాట ఈ హిరణ్యకశ్యపుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. కోపం వచ్చి పిల్లాన్ని ఒక్కసారి తొడమించి తీసి కింద పడేసి, నువ్వేం నేర్చుకున్నావు, వీడికి ఏం నేర్పారు అని గురువులను అడిగితే వాళ్ళు వణుకుతూ, బాబు నేను నేర్పింది కాదు, వాడికి పుట్టుకతోటే అవన్నీ వచ్చినాయి, మేము ఎంత కాదన్నా వాడు వినట్లేదు, వాడికి అదే ధ్యాసలో ఉంటున్నాడు వాడు అని చెప్పి చెప్పడం మొదలు. అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే, ఇదిగో ఇందులో లాగానే ఈ శ్లోకంలో లాగానే వీడిని చంపించేయండి, ఏం చేయాలి మీరు, కొండ మీదకి తీసుకెళ్ళి వీడిని తోసేయమంటారు. సరే, తోసేయమంటే ఈ పిల్లాడు ఏం భయపడట్లేదు అసలు కొండ మీదకి, ఎందుకంటే నేను చంపబడతాను అని వాడికి అసలు, ఎందుకంటే ఏది చంపటానికి వీలు లేని ఆత్మ తనలో ఉందని ఈ పిల్లాడికి అర్థమైపోయింది. అర్థమైపోయి కొండ మీదకి తీసుకెళ్తామంటే వాడు సరదాగా వీళ్ళతో పాటు కొండకు ఎక్కుతున్నాడు, ఈ పిల్లాడు వెళ్తున్నాడు. ఆ వాళ్ళు ఆ భటులు తీసుకెళ్ళి కొండ మించి తొయ్యంగానే వాడు హాయిగా నారాయణ అంటాడు, వాడికి ఏ దెబ్బ తగలకుండా కొండ మించి కింద పడి కూర్చుంటాడు, శుభ్రంగా ఉంటాడు. అట్లాగే అట్లా అయ్యేటప్పటికి వీడికి ఇంకా సరే వీడికి హిరణ్యకశిపుడు ఏనుగులతో తొక్కిస్తాడు, పాములతో కరిపిస్తాడు, నిప్పుతో కాల్పిస్తాడు.
ఏనుగులతో తొక్కిస్తాడు, పాములతో
అయినా ఈ పిల్లాడు హాయిగా నారాయణ మంత్రం జపిస్తూ నేను పరమాత్మ ఆ పరమ పవిత్రమైనటువంటి విష్ణు తత్వం నాలో ఉన్నప్పుడు నాకు అగ్ని నన్ను కాల్చలేదు. ఇంతకుముందు మనం చెప్తాము నయనం చిందంతి శస్త్రాణి అని భగవద్గీతలో చెప్తాం. అస్త్రశస్త్రాలు నిన్ను కొయ్యలేవు, నయనం చిందంతి శస్త్రాణి, నయనం దహతి పావకః, నిన్ను పావకుడు, పావకుడు అంటే అగ్ని, అగ్ని నిన్ను కాల్చలేదు. నచైనం క్లేద అంత్యాపహ, నిన్ను నీరు తడపలేదు, అంటే నీళ్ళలో మోసిన పడేసిన వీడు మునగలేడనమాట. ఆపహ, ఆపహ అంటే నీరు, క్లేద నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావక నచైనం క్లేద అంత్యాపహ నశోషయతి మారుతః. మారుతి అంటే ఏంటి? నీవు గాలి వల్ల నువ్వు గాలి ఎంతటి దానినైనా ఎండగొట్టేస్తుంది. ఆ ఎండగొట్టే ఇది కూడా దీంట్లో ఈ ఆత్మని ఏది చేయలేదు అని చెప్పి భగవద్గీతలో మనకి చెప్తాడు. అట్లాగే ఇక్కడ ఏమన్నాడు? చంపేవాడు లేడు, చచ్చేవాడు లేడు. నేను చంపుతున్నాను అనుకున్నవాడు అసలు అర్థం తెలియట్లేదు, నేను చస్తున్నాను అనుకున్నవాడికి అసలు అర్థం తెలియట్లేదు. నిజంగా ఆత్మతత్వంలో ఉన్నవాడికి ఇవి ఏవి అంటవు. నిజము ఆత్మతత్వాన్ని సాధించిన వాడికి ప్రహ్లాదుడిలాగా వాడు అంటే వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకున్నాం, మామిడి పండుని తీసుకుంటే పైన తొక్కు ఉంటుంది, లోపల గుజ్జు ఉంటుంది, ఆ లోపల టెంక్ ఉంటుంది, ఆ లోపల ఈ అదేంటి జీడి ఉంటుంది కదా. అట్లా మనం ఇప్పుడు పైన మనము ఈ పైన తోలు ఈ పైన గుజ్జులో సంచరిస్తూ ఉన్నప్పుడు మనకి ఇవన్నీ ఈ కాలటము, తగలటము, దెబ్బలు తగలటము, చంపబడటం అంటే శరీరం ఛిద్రం కావటం ఇవన్నీ మనకి తెలుస్తాయి. వీటిని దాటుకుని లోపల మనం లోపల వెళ్ళి భద్రంగా జీడిలో కూర్చున్నాం అనుకోండి. జీడి లోపల అంటే ఏంటి? నీ శరీరం లోపలికి లోపలికి పైన అస్థికలు, మాంసము, మజ్జ ఇవన్నీ దాటుకుని లోపల ఉన్నటువంటి ప్రకాశంలోకి వెళ్ళి నువ్వు సంస్థితుడివై, ఆత్మ సంస్థితుడివై ఎప్పుడైతే నువ్వు కూర్చుంటావో, ఆత్మ సంస్థితుడివై అంటే ఏంటి? అప్పుడు మనము ఈ ఇంద్రియాలన్నింటినీ కూడా ఇంద్రియార్థాల నుంచి దూరం చేయాలి. ఇంద్రియార్థాలంటే చూసే వస్తువు మీద నుంచి నీ దృష్టి తీసేసేయాలి, వినే శబ్దాన్ని నుంచి నీ దృష్టి తీసేసేయాలి, రుచి చూసే నాలుక నుంచి దాన్ని లోపలికి వీటన్నిటినీ అంతర్ముఖం చేసి నువ్వు అంతరంగంలో సంస్థితుడై ఎవరైతే ఉంటారో వాడిని అగ్ని ఏమీ చేయలేదు, తర్వాత అగ్ని ఏమీ చేయలేదు, అట్లాగే నీరు తడపలేదు, అట్లాగే వాయువు శుష్కింప చేయలేదు, శస్త్రాలు అంటే బాణాలు నిన్ను ఛేదించలేవు, లేకపోతే ఖడ్గం నిన్ను ఛేదించలేదు. సో అట్లాగే ఇక్కడ ఈ అదే మంత్రం యొక్క విశిష్టత ఇక్కడ యముడు ఈ నచికేతుడికి చెప్తున్నాడు అనమాట. ఇదే కాకుండా మనం ఇట్లాంటి విశేషాన్ని, ప్రహ్లాదుడి విశేషం ఇప్పుడు దీనికి సరిపోతుంది కదా.